ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలని నాకు భలే ఇష్టము. కానీ అపార్ట్మెంట్ కదా, మాకు కొంచెమే ప్లేస్ ఉంటది. చాపున్నంత వరకే కాలు ముడుచుకోవాలి. ఇంకా ఉన్న ప్లేస్ లోనే ఏదో నాకు వచ్చినంత వరకు చిన్న చిన్న ముగ్గులు వేస్తూ ఉంటాను. ఇవాళ నేను వేసిన ముగ్గు పదిహేను చుక్కలు, ఒకటి వచ్చే వరకు సరి చుక్క. మీరు ముగ్గు దేంతో వేస్తారక్క అని చాలా మంది అడుగుతున్నారు. నేను చాక్ పీస్ తో వేస్తాను. చాక్ పీస్ తో ముగ్గు వేస్తే అప్పులు అవుతాయి, నెగిటివ్ ఎనర్జీ ఇలా ఏవేవో చెప్తూ ఉంటారు. నాకు నమ్మకాలు ఉంటాయి, నేను కూడా చాలా విషయాలు ఫాలో అవుతూ ఉంటాను. కానీ మరీ మూఢ నమ్మకంగా అయితే ఉండను. గడప మీద రాగి చెంబు కింద బియ్య పిండితో వేసుకుంటాను. నేను శుద్ధతో కాకుండా ముగ్గుతో వేసాను అనుకోండి, కనీసం ఒక గంట కూడా ఉండదు ముగ్గు. ఎందుకంటే మాది రోడ్డు పక్కన ఫ్లాటే అన్నమాట. మనం ఇంటి ముందు ముగ్గు వేస్తాం కదా బియ్య పిండి, ఆ బియ్య పిండి చిన్న చిన్న చీమలకి పురుగులకి ఆహారం అని చెప్తారు. వెతుక్కున్నా కూడా మా ఇంటి ముందు ఒక్క చీమ గాని పురుగు గాని ఏం కనిపించవు. అయినా కూడా నా సాటిస్ఫాక్షన్ కోసం గుమ్మం మీద రాగి చెంబు కింద వేసుకుంటాను. చాక్ పీస్ తో ముగ్గు వేయడం వల్ల అప్పులవ్వవు, నెగిటివ్ ఎనర్జీ రాదు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
శ్రీమాత్రే నమః.